కొంతమంది చిన్న చిన్న కష్టాలు రాగానే దునియాలో మా అన్ని కష్టాలు పడేటోళ్ళు ఎవ్వరు లేరని ఉత్తిగానే చాలా భయపడుతూ ఉంటారు. ఈడు ఒక ఊరిలో ఉన్న ఒక అతను కాళ్ళు లేకున్నా నా అనేటోళ్ళు ఎవరు లేకుండా బతుకు ఎలా లాగిస్తున్నాడో మీరే చూడండి. ఇతని గురించి చెప్పుకుంటే ఇతని పేరు నాగరాజు. తల్లిదండ్రులిద్దరూ కూలి పని చేస్తున్న తను మాత్రం ఏదో చేయాలని తపన. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉండక తనకు తానే ఏదో చేయాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాడు. చూసారే, ఇలా చెట్టు ఎక్కి ఆకులు కోయటానికి ఎంత ఈజీగా సులభంగా ఎక్కుతున్నాడో. కాళ్ళు లేకపోయినా ఏం గుబులు పడకుండా సొంతంగానే పని చేసుకుంటారు. మరొక సర్కార్ పెద్ద సార్లు వీళ్ళ బాధను చూసి వీళ్ళకు లోన్లు గిట్ల ఇప్పిస్తే మంచిగా బతుకుతారు. మరి వీరి బాధలు ఎట్లున్నాయో చూశారు కదా. కాళ్ళు లేకపోయినా శరీరం చక్కగా పనిచేయకుండా ఎవ్వరి మీద ఆధారపడకుండా సొంతంగా బతుకుతున్నారు కాబట్టి ఇ- ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని గొప్ప స్థాయికి ఎదగాలి. అంతేగాని చిన్న చిన్న కష్టాలు రాగానే ఏదో అయిపోయింది ఇక జీవితం ఏం చేయలేమో అనుకుని నిరాశ పడద్దు. అనుకున్న గమ్యాన్ని ముద్దాడే వరకు ఎన్ని కష్టాలు ఎదురైనా ముంగటికి పోతూనే ఉండాలి, విజయం సాధించాలి. ఏమంటారు?